ఈ తూర్పు దేశ జ్ఞానులకి ఆ గ్రంథం ఎలా దొరికింది అని అంటే, బిలాము అనేటువంటి ప్రవక్త ఒక అన్యుడు ప్రవచించాడు. దానికోసం ఎదురు చూస్తున్నారు. ఏం ఎదురు చూస్తున్నారంటే రాజు కోసం ఎదురు చూస్తున్నారు. చెప్పండి, ఎవరి కోసం? రాజు కోసం. ఆ రాజు ఎవరే అంటే ఏడవ రాజు అనండి ఒకసారి, ఏడవ రాజు. దేవుడు యావత్తు లోకానికి 7 సామ్రాజ్యాలని ఏర్పాటు చేశాడు. 7 సామ్రాజ్యాలు ఈ లోకాన్ని ఏలాలి. చెప్పండి, ఎన్ని సామ్రాజ్యాలు ఏలాలి? 7 సామ్రాజ్యాలు ఏలాలి. 7 సామ్రాజ్యాల తర్వాత ఈ భూమి ఏమవుతుందంటే అంతమైపోతుంది. 7 సామ్రాజ్యాల తర్వాత, 7 రాజ్యాల తర్వాత ఈ భూమి ఏమైపోతుంది చెప్పాలి? ఈ భూమి ఏమైపోతుంది? అంతమైపోతుంది. 7 సామ్రాజ్యాల తర్వాత అంతమైపోయిన తర్వాత మరలా మొదటి నుంచి ప్రారంభిస్తారు. 7 సంపూర్ణ సంఖ్య. 7 దేవునికి విశ్రాంతి దినము. అర్థమైందా? 7 రోజులు సృష్టిని తయారు చేశాడు కదా. 7వ రోజున దేవుడు ఏం చేశారు? విశ్రమించారు. 7 అనేది దేవుని సంఖ్య. వారాలు ఎన్ని? 7. చెప్పండి. మొదటి వారం ఆదివారము, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, చెప్పాలి శుక్రవారం, శనివారం, మళ్ళీ ఆదివారం. ఏ 8దో తయారు చేయొచ్చు అయినా 7 ఎందుకు తయారు చేశాడు? అది దేవుని లెక్క. వారాలు 7 ఎందుకు పెట్టాడు? దేవుని లెక్క. బైబిల్ గ్రంథం చదివితే 7 సంఘాలు అని వ్రాయబడి ఉంది. 7 సంఘాలు ఎందుకు రాశాడు ఆయన? 7 సంఘాలకే ఉత్తరాలు ఎందుకు రాశారు? 7 అనేది దేవుడు ఏర్పాటు చేసుకున్న నెంబరు. అలాగే 7 సంఘాలు, 7 దీపస్తంభాలు, ఇంకా చెప్పాలి 7 ముద్రలు, 7 బోరలు, 7 పాత్రలు. 7 అనేది అన్ని విషయాల్లో పరిపూర్ణమైనది. సంగీతం నేర్చుకుంటారు కదా చాలామంది. సంగీతం నేర్చుకున్న దగ్గర కూడా అక్కడ సరిగమ పదనిసలు ఎన్ని అమ్మా? ఎన్ని చెప్పండి? మొట్టమొదటిది ఏంటి? సా రి గా మా ప ద ని సా. మళ్ళీ సా ప్రారంభమైపోయింది. ఏడోది మళ్ళా సా ప్రారంభమైపోయింది. అంటే సరిగమ పదనేసులు సంగీతం కూడా ఎక్కడి నుంచి వచ్చింది చెప్పాలి? ఎక్కడి నుంచి వచ్చింది సంగీతం? ఎక్కడి నుంచి వచ్చింది? దేవుని దగ్గర నుంచి వచ్చింది. మొట్టమొదటి దేవుని ఆరాధన చేసిన వారు ఎవరు చెప్పాలి? మొట్టమొదటి దేవుని ఆరాధన చేసిన వారు ఎవరు? లూసిఫర్. దావీదేం కాదు, లూసిఫర్. పరలోక రాజ్యంలో దేవుని ఆరాధన చేసింది ఎవరు? లూసిఫర్. తేజో నక్షత్రము. అపవాది దేవదూతగా కెరూబుగా ఉన్నప్పుడు దేవుణ్ణి ఆరాధన చేసింది. హల్లెలూయా. అన్నిటికీ 7 పరిపూర్ణమైన సంఖ్యగా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి 7 రాజ్యాలు ఈ లోకానికి ఏర్పాటు చేశారు. దేవునికి స్తోత్రం చెప్పండి. మొట్టమొదటి సామ్రాజ్యం ఏంటి అని అంటే ఐగుప్తు సామ్రాజ్యం. చెప్పండి, మొట్టమొదటి సామ్రాజ్యం ఏంటి? ఐగుప్తు సామ్రాజ్యం. రెండవ సామ్రాజ్యం సిరియా సామ్రాజ్యం. రెండవ సామ్రాజ్యం ఏంటి? యావత్తు ప్రపంచాన్ని ఏలినటువంటి సామ్రాజ్యం రెండవది సిరియా సామ్రాజ్యం. మూడవ సామ్రాజ్యం ఏంటి చెప్పాలి? పర్షియా సామ్రాజ్యం. మూడవది ఏంటమ్మా? పర్షియా సామ్రాజ్యం.
నాలుగవది బబులోను, ఐదవది గ్రీసు, ఆరవది రోమా సామ్రాజ్యం. యేసు ప్రభు వారు వచ్చేసరికి ఏ సామ్రాజ్యం వెళ్తుంది? ఇటు చూడాలి, స్తోత్రం చెప్పండి ఒకసారి. యేసు ప్రభు వచ్చినప్పుడు ఏ సామ్రాజ్యం వెళుతుంది? రోమా సామ్రాజ్యం. అంటే జ్ఞానులు ఏం వెతుకుతున్నారు? 6 సామ్రాజ్యాలు అయిపోయినాయి, 6 రాజులు అయిపోయారు, ఇక 7వ రాజు ఒక ఆయన రావాలి. ఆయన వస్తే శాంతి సమాధానం అనేది భూమి మీద ఉంటుంది. ఆయన వస్తే ఈ లోకాన్ని అంతటినీ మరణం లేనివాడిగా, అనండి ఒకసారి, మరణం లేనివాడిగా, పాపం లేనివాడిగా ఏళ్తాడని తూర్పు దేశ జ్ఞానులు ఎదురు చూశారంట. హల్లెలూయా. ఏం చూశారు? తూర్పు దేశ జ్ఞానులు ఎదురు చూసినప్పుడు వీరికి గ్రంథం దొరికింది. ఏ గ్రంథం? ఏడవ రాజు అయినటువంటి మెస్సయ్య, ఏడవ రాజు అయినటువంటి మెస్సయ్య, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, ఎక్కడ పుడతాడని వచ్చింది చెప్పాలి? ఇజ్రాయేలీలో పుడతాడు. అదే ఆ వాక్యం. ఇప్పుడు చదవండి. రాజదండము ఇజ్రాయేలీలో నుండి లేచును, నక్షత్రము యాకోబులో ఉదయించును. అందరూ చెప్దాం. రాజదండము ఇజ్రాయేలీలో నుండి లేచును, నక్షత్రము యాకోబులో ఉదయించును.